Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you and the black.
అంటే సమాజ శ్రేయస్సుకు మూల స్తంభాలుగా తయారు చేసిన వ్యక్తి చిరంజీవి గారు. ఇందాక మా సోదరి డాక్టర్ చెప్తుంది, అంటే some irrespective of caste join చేసుకున్నాను. నేను రిలీజియన్ కూడా చెప్తాను, ఎందుకంటే నాకు ఊహ తెలిసి 35-40 సంవత్సరాల నుంచి అభిమానిగా పెరిగితే ముఖ్యంగా చిరంజీవిని ఓన్ చేసుకునేది ముస్లిం సోదరులు మొత్తం నాకు తెలుసు. నా మిత్రులు నా ఊర్లో ఫంక్షన్కి వెళ్తూ కాలు కూడా ముగించుకున్నారు జాఫర్ అని ఆపద్ బాంధవుడు షూటింగ్ కోసం పోతూ. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కుల మత ప్రాంత వర్గ వర్ణాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు చిరంజీవి గారు. ఎందుకంటే ఈరోజు కడపలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, నెల్లూరులో కావచ్చు, రక్తం కావాలి అంటే నేను ఇస్తాను అని పరిగెడుతున్నాడంటే వాడు ఖచ్చితంగా మెగా అభిమాని అంటే ఇది చెప్పాలి. దేవాలయం లాంటి కొన్ని లక్షల మందికి మన కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు అందించిన గొప్ప ఘనత చిరంజీవి గారు. ఈరోజు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒక రోజుకు ఆ దేవాలయం లాంటి చిరంజీవి అన్నయ్య బ్లడ్ బ్యాంకు ఒక రోజుకు సరాసరి 11 నుంచి 13 మందిని బ్రతికిస్తుంది. అంటే ఎంత మంది వేల లాభ పుట్టినరోజు, వాళ్ళ మ్యారేజ్ డే అంటే ఏదైనా కావచ్చు, అందరూ వెళ్ళి అక్కడ ఇస్తున్నారు. కాకపోతే చాలా సంతోషం ఏంటంటే ఇప్పటి తరానికి కూడా ఇప్పుడు మేము 90s kids Chiranjeevi గారు అంటే ఏదో తెలుసు. చేయి చూస్తే ఇక్కడ వరకు ప్రతి ఒక్కరికి చాలా గీతలు ఉంటాయి. ఎందుకంటే ఆ టికెట్ల కోసం చేతులు పెట్టి కొట్లాడిన రోజులు అవి, ఆ సైకిల్ స్టాండ్ మీద నుంచి దూకిన రోజులు అవి. చొక్కా చినకుండా ఏ చిరంజీవి అభిమాని బయటికి రాడు అనమాట. అది ఆయనలో ఉన్న గొప్పతనం. అలాంటి చిరంజీవి గారు ఈరోజు మనకు ఒక ఆదర్శంగా, అంటే ఆయన వయసు నేను చెప్పలేకపోతున్నాను, 70 సంవత్సరాలు. కొంతమంది కుసంస్కారులు ఇప్పటికీ ఏదో విమర్శిస్తూ ఉంటారు, అదో ఇదో ఏదో ఒక ముందు ఛానల్ వాళ్ళు ఉన్నారని చెప్పి. నేను వాళ్ళకి చెప్తున్నా, చేతి నిండుకు గుప్పుడు మాత్రలు తింటే గానీ నాలుగు అడుగులు లేని మీరు ఈరోజు 70 సంవత్సరాల వయసులో నిన్న ఈటీవీ ఫంక్షన్లో ఆయన వేసిన స్టెప్స్ చూస్తే అదే మీకు ఆయుర్వేద వైద్యం. మీరు ఇంకో 4 రోజులు ఎక్కువ బతుకుతారు ఆ అడుగులు. తర్వాత ఈ డ్యాన్స్ ఫంక్షన్ అంటే కొన్ని వందలు గౌరవ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు కొన్ని వందలు చేశాం. మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే కడప జిల్లా వాసిగా ఈ కడప జిల్లా నుంచి మనం అత్యంత గొప్పగా మెగా 60 అని ఒకటి చేసాం. అంటే అన్నయ్య 60వ సంవత్సరం అప్పుడు ఈ నుంచి 2 టీములు సెలెక్ట్ అయ్యి హైదరాబాద్కి వెళ్తే దాంట్లో ఒక టీము హైదరాబాద్లో, అంటే రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలు, తెలంగాణ ఆంధ్ర అన్ని జిల్లాల నుంచి వచ్చిన టాప్ 3లో కడప జిల్లా టీము బహుమతి గెలిచిందన్నమాట.
ఎక్కడ ఎవ్వరూ రికమెండ్ చేయలేదు. ఎందుకంటే అంత కృషిగా, అంత పట్టుదలగా ఆ రోజు చేసినారు. ఈ రోజు కూడా నాకు చాలా ముచ్చటగా ఉంది. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సి, ఫస్ట్ ఇంకొకరిని నేను అభినందించాలి. ఎందుకంటే ఎన్ని పనులున్నా మీ పిల్లలలో ఉండేటటువంటి ఒక కళను మీరు బ్లెస్ చేసి, ఇప్పుడు చదువురా, నీకు ర్యాంక్ రావాలి, నువ్వు ఇప్పుడు ఇంటికి పోవాలి, అవన్నీ పక్కన పెట్టేసి ఆహ్లాదంగా నా బిడ్డలకు ఈ డాన్స్ కూడా ముఖ్యమే అని మీరు తీసుకొచ్చినారు కదా. తల్లిదండ్రులకు అందరికీ చిరంజీవి గారి తరఫున హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ప్రోత్సాహం ఉండాలి. అది లేకపోతే పిల్లల్లో ఒక నైపుణ్యత కోల్పోతారు, యాక్టివ్నెస్ కోల్పోతారు. ఇక్కడ ఈ స్టేజే గొప్పది. ఇక్కడ ఎవరు గెలిచారనేది కాదు, ఈ స్టేజ్ పర్ఫామ్ చేస్తే ప్రతి ఒక్కరూ విజేతే. అది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ముందు రావాలి, నిలబడాలి. కాబట్టి నిలబడిన ప్రతి ఒక్కరికి, నాకు తెలిసి ఈ రోజు కడప జిల్లాలో ఈ స్టేజ్ మీద హీరోయిన్లే గెలిచారు, హీరోలు ఎవరు గెలిచలేదు అనుకుంటున్నాను నేను. తప్పు కానీ కాదు. డాన్స్ అనేది అన్నయ్య తర్వాతే, చిరంజీవికి ముందు, చిరంజీవికి తర్వాత అని చెప్పచ్చు. మీరు కావాలంటే తీసుకోండి, పాత హీరోలు ఓ కాలేసి కొద్దిసేపు తిరిగితే అదే డాన్స్, అదే ఫైట్స్ అనుకునే టైంలో చిరంజీవి గారు వచ్చిన తర్వాత తెలుగు సినిమాను, not only ఆయన సినిమాలు కాదు, తెలుగు సినిమాను పరిగెత్తించినారు. చిరంజీవి గారితో పరిగెత్తాలంటే ఏం చేయాలి? మనం కూడా డాన్స్ వేయాలి.
Take me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's